మంథనిలో చాలామందికి టెక్నికల్ ఎడ్యుకేషన్, చిన్న ఇంజనీరా పెద్ద ఇంజనీరా అని కళలు మన దగ్గర ఏది ఫైన్ ఆర్ట్స్ అయినా కానీ, సాహిత్యం కానీ సంగీతం కానీ మొదలు తర్వాత అవి అని. అందులో మన ఊర్లో కూడా ఒక సంగీత పాఠశాల దాదాపు రెండు దశాబ్దాలు మూడు దశాబ్దాలుగా ఉన్నప్పుడు స్థానికులు ఎవరు కూడా ఆ కళాశాలలలో ప్రవేశం తీసుకోకపోవడం, వాళ్ళు అక్కడ పనిచేసినటువంటి వాళ్ళు, మేము వరంగల్లో ఉన్నప్పుడు జనార్దన్ సర్దాన్ ప్రిన్సిపల్ మంచి సితార్ విద్వాంసుడు, వాళ్ళు వీళ్ళు చెప్పారు. అయితే ఈ నేపథ్యం ఉన్నటువంటి వాళ్లకు మీ మావాది బ్రదర్స్ మీకు సంగీతం మీద ఎందుకు ఆ అభిరుచి కలిగింది?
మమకారం
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ thanks sir. మనం ఇప్పుడు నిలబడ్డది కూడా ఎక్కడ కాదు, it was a school actually once upon a time. మీ అందరికీ తెలుసు, నైన్టీన్ సెవెంటీ టూ వరకు ఒక స్కూల్గా కొనసాగినటువంటి ప్లేస్ ఇది. అండ్ ఇక్కడ నుండి చాలామంది విద్యార్థులు you know
మంచి మంచి పొజిషన్లో పోయారు.
మంచి మంచి టీచర్స్ దగ్గర నేర్చుకొని ఒక మంచి మంచి పొజిషన్స్లో కూడా ఉన్నారు. అబ్సల్యూట్లీ మీరు అన్నట్టుగా పాపయ్య గారు. సో సంగీతంలో ఇంట్రెస్ట్ అంటే you know I still remember మా ఫాదర్ ఎప్పుడు కూడా, ఎందుకంటే ఆయనకు హిందీ ఆ కల్చర్ ఉండేది, because he was Urdu teacher, English teacher. And అలా కాకుండా వాళ్ళ బ్రదర్స్ వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా మధ్యప్రదేశ్లో ఉన్నారు కనుక అక్కడ నుండి ఆయనకు కొంచెం హిందీ అది వచ్చింది. సో చిన్నప్పుడు he used to hum one particular song, అంటే క్వైట్ ఫ్రీక్వెంట్గా పాడే ఒక పాట ఏంటంటే లతా మంగేష్కర్ పాడిన పాట, గ్యాన్ జ్యోతిష్ జ్యోతిష్ జ్యోతి జగాతే చలో అని మా ఫాదర్ రెగ్యులర్గా ఆ పాట, I think he love that song.
జ్యోతిష
అంటే అందులో ఉన్నటువంటి మీనింగ్ అతన్ని ఇంప్రెస్ చేసింది. బ్యూటిఫుల్ సాంగ్ కూడా, మంచి మోటివేషనల్ సాంగ్ కూడా లతా మంగేష్కర్ది. సో ఆ తర్వాత అఫ్ కోర్స్ you know ఎయిటీస్లో కిషోర్ కుమార్ పాట కభీ బేకసీనే మారా కూడా చాలా ఇష్టమైనటువంటి పాట. సో నాకు సంగీతంలో ఇంట్రెస్ట్ ఎప్పుడు కలిగిందంటే I still remember, I keep telling the same thing actually, ప్రతి ఇంటర్వ్యూలో చెప్తుంటాను. నైన్టీన్ ఎయిటీస్లో సెవెంటీస్లో రిలీజ్ అయినటువంటి మూవీ చిన్నతనంలో ఇక్కడ కృష్ణా థియేటర్లో హరే రామ హరే కృష్ణ అని ఒక ఒక ఫిలిం వచ్చింది. మంత్లీలో ప్రతి మూవీ కూడా టెన్ ఇయర్స్ తర్వాత రిలీజ్ అయ్యేది. అండ్ అందులో పర్టికులర్గా ఆ గ్రౌండ్ నుంచి వస్తున్నప్పుడు పూలోంకా తారోంకా అన్నటువంటి ఆ పాట it really impressed me. అది ఒక లైన్ వినిపిస్తాను నేను. फूलों का तारों का सबका कहना है, एक हजारों में मेरी बहना है, सारी उम्र हमें संग रहना है, फूलों का तारों का सबका कहना है. ఇలా కిషోర్ కుమార్ You know పాట ఫస్ట్ టైం వినడం జరిగింది. ఆ తర్వాత అఫ్కోర్స్ you know ఎయిటీస్లో నాగ్పూర్ వెళ్ళి చదువుకున్నప్పుడు you know ఇప్పుడు రామకృష్ణ గారు మా పక్కగా ఉన్నారు. I still remember వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు అప్పుడు బందిష్ అని ఒక మూవీ ఇంకా రిలీజ్ కానప్పుడు అమీన్ సే అని కమెంటరీ ఉండేది. ఒక పాట మెరే హోషలేలో అని చెప్పి దాన్ని ఒక ఫిఫ్టీ హండ్రెడ్ టైమ్స్ వేసేది ఎవ్రీ డే. సో అలా మెల్లమెల్లగా కిషోర్ కిషోర్ కుమార్ వాయిస్కు you know attraction కుదిరింది and rest is the history. ఆ తర్వాత పాడడం అనేది రీసెంట్గా నేర్చుకునేది కరోకే వచ్చిన తర్వాతనే. I was never into singing during my childhood. వినేది ఎక్కువగా, ఆడేది. బట్ కిషోర్ కుమార్ పాటలు పాడడం అనేది రీసెంట్గా నేర్చుకున్నటువంటి ఒక అది ఆర్టే. చాలా కష్టపడాల్సి వచ్చింది. ఎందుకంటే కిషోర్ కుమార్ పాట పాడాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనందరికీ తెలుసు, you know actually himself ఒకడు అతను మ్యూజికల్ మ్యూజిక్ హౌస్ అనుకోండి.
It requires guts.
కిషోర్ కుమార్లోనే అంతా ఉన్నది అసలు యాక్చువల్గా ప్రతి ఒక్కటి. గాడ్ you know దాన్ని ఏమంటారంటే is God gifted అనుకో. నేను ఏమంటే సింగరే గాడ్ అనగలను, because అన్ని క్వాలిటీస్ అతను ఉన్నాయి. ఎనీ సాంగ్ అయినా కానీ అతడు అద్భుతంగా పాడేది, ఎఫర్ట్లెస్గా పాడేది, మోటివేట్ చేస్తూ వచ్చాడు. సో ఇప్పటికీ కూడా కిషోర్ కుమార్ మీరు ఏ పాట విన్నా కానీ నిన్న రిలీజ్ అయ్యి వాళ్ళు వింటున్నట్టు అనిపిస్తుంటుంది. సో అందుకని ఆ ఫ్రెష్నెస్ అనేది అందరిని అట్రాక్ట్ చేస్తున్నది. You know it is attracting generations, even it ruling generations. ఇప్పటి జనరేషన్స్ వాళ్ళు కూడా కిషోర్ కుమార్ పాటలు వింటున్నారంటే I think I think అందులో పెద్ద సర్ప్రైజ్ అయ్యే విషయం లేదు, because అటువంటి మహానుభావుడు అతను. సో మా ఫాదర్ నుండి వచ్చింది. మా మదర్ నుండి అంత పెద్ద మ్యూజిక్ ఎక్కువ, but my mother used to listen to Telugu songs of course. You know P Susheela పాటలు అంటే ఎక్కువ, అందుకని ఆ సుశీల యొక్క లైకింగ్ అనేది ఆమె నుంచి వచ్చింది. But my father was a music lover actually and used to listen to Hindi songs regularly. So అలా నా singing you know interest start అయింది.
రెగ్యులర్గా ఆయన కిషోర్ కుమార్ పాటలు వింటుండే ఆ రేడియోలో. తర్వాత పర్టికులర్గా చెప్పాలంటే నేను ఎక్కువ అట్రాక్ట్ అయింది ఏంటంటే మొట్టమొదటి పాట ఏంటంటే కిషోర్ కుమార్ది श्रीमती की कलावती की सेवा करे जो पति की जरूरत है जरूरत है जरूरत है. సో ఈ పాట ఎక్కువ వాడేది వెంకటేశ్వర సార్ అని, చారి సార్ అని వాళ్ళ బ్రదర్ ఇక్కడ మాకు గురువు ఉండే. ఆయన ఎప్పుడు కూడా పర్టికులర్గా క్లాస్ రూమ్ లో నేను సిక్స్త్ సెవెంత్ లో ఉన్నప్పుడు నన్ను పిలిపించి ఒక పాట పాడు అనేది. అంటే నేను ఎక్కువ వాడేది లతా మంగేష్కర్ది "ऐ మాలిక్ తేరే బందే హమ్ ఐసే హో హమారే కరం. సో ఈ పాటలు వినేది. సో ప్రతి పాట మీనింగ్ కూడా మా ఫాదర్ ద్వారా. మా ఫాదర్ ఒక నిజంగా చెప్పాలంటే మాకు ఆ, ఒక జ్ఞాన భాండాగారం అని చెప్పచ్చు. ప్రతి పాట యొక్క మీనింగ్ మా ద్వారా ఫాదర్ ద్వారా విని ఆ వర్డింగ్స్ కూడా లహక్నా చహక్నా సిజక్నా అని ఉండే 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 అలాంటి పదాలు ఇక్కడ మా ఫాదర్ ఉండి ఒక్కొక్క పదానికి నానార్థాలు డిస్కస్ చేసినప్పుడు కిషోర్ కుమార్ సాంగ్స్ అవి విని ప్రతి పాట యొక్క అర్థాన్ని మా ఫాదర్ ద్వారా నేర్చుకున్న బ్రహ్మాండంగా ఎక్స్ప్లెయిన్ చేసింది మా ఫాదర్. సో మా ఫాదర్తో ఇంకొక చాలా ఇష్టమైన పాట, అఫ్కోర్స్ సుధీర్ ఇంట్రడ్యూస్ చేయలేదు, మా ఫాదర్ హార్ట్ టచింగ్ ఆయన లైఫ్ కు సంబంధించిన పాట అది. కభీ బేకసీ నే మారా మా ఫాదర్ రిఫ్లెక్షన్ ఉంటుంది, మా రిఫ్లెక్ట్ ఉంటుంది, మా ఫాదర్ జర్నీ మొత్తం కూడా లైఫ్ జర్నీ అందులో ఉంటుంది. ఇంకో పాట ఏంటంటే నికా మూవీలో సల్మా ఆగా అని ఒక పాకిస్తాన్ సింగర్ పాడింది, దిల్ కే आंसुओं में बह गए, दिल के अरमासों में बह गए, हम वफा करके भी तन्हा रह गए, दिल के अरमासों में बह गए. ఆ తర్వాత తమ్మచెరు కట్ట మీద అప్పుడు గ్రామ్ గ్రామ్ ఫోన్ రికార్డ్స్ వేసేది. ఆ పాటలన్నీ విని కూడా భక్త తుకారం పాటలు కావచ్చు, భగవద్గీత ఘంటసాలది కావచ్చు, శంకరాభరణం, ఆ పాటలన్నీ విని కూడా హమ్ చేసి సో బైహార్ట్ చేసాం. ఇంకా మేము చెప్పాలంటే భక్తి రసమైన పాటలు మాకు ఎందుకు అందినవంటే ఎక్కువ మేము భజన్స్లు పాడుకునేది కాబట్టి భజన్స్ లో ఇక్కడ అంతా కూడా ఘంటసాల పాటలు, నరహరి వీళ్ళందరూ పాడుతుండే. మేము నార్త్ ఇండియన్ హిందీ పాటలు ఎక్కువ కిషోర్ కుమార్ కానీ, లతా మంగేష్కర్ కానీ, డివోషనల్ సాంగ్స్ అన్ని కూడా మేము ఈవెన్ చంచల్ సాబు ఈ చంచల్ యా तूने मुझे बुलाया शेरावालिए, मैं आया मैं आया शेरावालिए, ఇలాంటి ఊపు పాటలు కూడా భజన్స్ లో మా బ్రదర్స్ ద్వారానే యాక్చువల్గా మంత్రులు ఎక్కువగా ఎంటర్టైన్ చేసిన అవకాశం మాకు లభించింది.
చంచల్ సాబ్ యారా హో యారా.
యారా హో యారా ఇలాంటి సాంగ్స్ కూడా. సో ఇలా చెప్పుకుంటూ పోతే లైఫ్ జర్నీలో చాలా చాలా అనుభవాలు, మెమరీస్ చాలా ఉన్నాయి. సో ఇది నా ఇంట్రడక్షన్ చిన్నది.
ప్రతి పల్లవి మీద కూడా ఆ స్థాయిలలో నాకు తెలిసింది ఏంటంటే మీరు ఒక వంద సార్లు రిహార్సల్ చేసిన తర్వాత ఒక్కసారి రికార్డు చేస్తారని అన్నారు. ఈ పర్ఫెక్షన్, ఈ ప్యాషన్కి ఏంటి కారణం?
సి దానికి అఫ్కోర్స్ నేను మా ఇంట్లో వాళ్ళు కూడా అప్పుడప్పుడు మా సతీష్ కానీ విజయ్ కానీ ఒక్క పాటను వినే పదే పదే ఎందుకు వింటుంటాడు అసలు యాక్చువల్గా దాన్ని దానికి రియల్గా చెప్పాలంటే the best life teacher ఎవరు అంటే కిషోర్ కుమార్ అసలు యాక్చువల్లీ. అంటే లైఫ్లో ప్రతి ఒక్క you know every walk of లైఫ్లో అతను ఇన్స్పైర్ చేస్తూ వచ్చాడు. You see for example మీరు రుకుజానా నహి అన్న పాట వినండి, అది మిమ్మల్ని డిఫరెంట్ లెవెల్లో ఇన్స్పైర్ చేస్తుంది.
ఇంతహాన్
ఇమ్తిహాన్లో ఓ సాథీరే వినండి, డిఫరెంట్ లెవెల్. జిందగీ ఎక్ సఫర్ హై సుహానా, లైఫ్ అనేది ఒక జర్నీ, ఒక హ్యాపీ జర్నీ. అది దానికి ఒక డెస్టినేషన్ ఉండదు లైఫ్లో.
జీవన్ మే
డెస్టినేషన్ అనేది నోబడి నోస్ యాక్చువల్లీ. ఎప్పుడు ఎక్కడ ఎండ్ అవుతుందో no one knows actually. So అలా హ్యాపీగా అది చేస్తుంది. సో జీవన్ మే తు డర్నా నహీ మీరు అన్నారు నాకే కాదు, ఈవెన్ మొన్న పవన్ కళ్యాణ్ కూడా తను ఎక్కువ వినే పాట లైఫ్ లేదంటే జీవన్ మే తు డర్నా నహీ పాడాడు కూడా. రాజీవ్ సర్దా ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు he sang that song also, couple of lines పాడాడు. సో అలా కిషోర్ కుమార్ మీతో కలిసి పాడతాను నేను అక్కడ డెఫినెట్గా.
ఒక్క జీవన్ మే
తర్వాత అంటే ఆయనలో అన్నీ నాకు దాన్ని ఏమంటారంటే రసాలు కనబడ్డాయి. సాడ్నెస్ ఉన్నది, హ్యాపీనెస్, రొమాన్స్ ఉన్నది, తర్వాత he has everything. So the best life teacher ఎవరు అంటే అసలు యాక్చువల్గా మీకు పుస్తకాల కంటే కూడా ఆయన మ్యూజికల్ సాంగ్స్ తోటి ఇన్స్పైర్ చేస్తూ వచ్చాడు కనుక I think you know I have been impressed by Kishore da songs.
So ఆ Line ఎందుకంటే పర్టికులర్గా పవన్ కళ్యాణ్ కాబట్టి అందరు ఇన్స్పైర్ అవుతారు. ఈ లైన్ వినిపిస్తేనే బాగుంటుంది. అది ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ కాదు, ఫ్యూచర్లో ఎన్ని తరాలు వచ్చినా కూడా ఇది ఇన్స్పైర్డ్ సాంగ్. जीवन में तो डरना नहीं, सर नीचा कभी करना नहीं, हिम्मत वाले
హిమ్మత్
तो मरना नहीं, मरना नहीं, मरना नहीं.
మరణ నహి, మరణ నహి.
సో ఈ లైన్స్ ప్రతి ఒక్కళ్ళకు కూడా జీవితంలో చాలా చాలా ఇంపార్టెంట్. అందులోకి మెయిన్ గా చెప్పాలంటే జంతువులలో కూడా సింహం గాని పులి గాని అవి ఇప్పటికీ స్టాండర్డ్ గా అదే పొజిషన్ లో ఉన్నాయంటే దానికి కారణం ఈ లైన్స్.
సి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవ్రీబడి నోస్, ఇప్పుడు మా మదర్ స్వర్గస్థ జస్ట్ టూ మంత్స్ అయిపోయింది and we're still grieving. But అది మేము సింగిల్గా కూర్చున్నప్పుడు గ్రీవ్ చేస్తే మాకు తెలుసు మా బాధ ఏందని మాకు తెలుస్తుంది. సో ఏదైనా మమ్మల్ని ఇన్స్పైర్ చేస్తుందంటే మీలాంటి వాళ్ళు. ఇప్పుడు రామకృష్ణ సార్కు తెలుసు, చిన్నప్పటి నుంచి చూస్తూ వచ్చాడు. అండ్ అప్పుడంటే అఫ్కోర్స్ నేను ఎడ్యుకేషన్లో ఎక్కువ ఇంట్రెస్ట్ చూపలేదు, because ఎక్కువ ఇంట్రెస్ట్ అంతా మ్యూజిక్లో చూపాడు. పాపే సార్, మీరు మీరైతే మీ ఫా మీ ఫాదర్, తర్వాత మీ పెద్దనాన్న మా మెయిన్ గురువు ప్రభాకర్ రావు సార్ సార్ లేకుంటే నేను అసలు యాక్చువల్గా ప్రభాకర్ సార్, నర్సెస్ సార్ వీళ్ళిద్దరు టీచ్ చేయకుంటే I would been zero today. రియల్గా చెప్పాలంటే వాళ్ళిద్దరు ఇన్స్పిరేషన్, వాళ్ళిద్దరు టీచింగ్ తోటే నేను అన్నీ నేర్చుకోగలను, ఇంకా కష్టపడుతున్నాను. సో మా మదర్ పోయిన బాధ మమ్మల్ని ఇంకా you know అది వెంటాడుతూనే ఉంటుంది, అది అది లైఫ్ లాంగ్ ఉండేది. బట్ స్టిల్ you know దాన్ని ఏమంటారు, we should find a way. So ఆ వే కొరకు మీరు అందరూ వచ్చి మమ్మల్ని ఇన్స్పైర్ చేయడం, మోటివేట్ చేయడం, this is actually no something ఇంకా చాలా గొప్ప ఇన్స్పిరేషన్ మేము పొందుతున్నాం. సో మీ అటువంటి వాళ్ళు మమ్మల్ని ఇన్స్పైర్ చేస్తూ వచ్చారు, లైక్ చేస్తూ వచ్చారు. ఇప్పుడు కిషోర్ కుమార్ పాటలు మంథనిలో ఎక్కువ ఎందుకు వింటారంటే, ఇప్పుడు మంథనిలో ఉన్న థర్టీ థర్టీ ఫైవ్ థౌసండ్ పాపులేషన్లో ఫైవ్ టు టెన్ థౌసండ్ అని అనుకున్న కిషోర్ కుమార్ ఫ్యాన్స్ ఉన్నారు. ఎందుకంటే ఫస్ట్ మనకు ఇంతకుముందు నేను చెప్పినట్టుగా హిందీ కల్చర్ ఒకటి ఉన్నది, అండ్ అట్లా కాకుండా మ్యూజిక్ ఒక బౌండరీస్ ఉండవు. అండ్ that ఇంతకుముందు మీరు అన్నారు కదా రాము, అండ్ కిషోర్ దా వాయిస్లో it can attract anyone. So అటువంటి మెలోస్ మెలిఫ్లియస్
నష.
వైబ్రేషన్.
వైబ్రేషన్ అది ఉన్నది. So that's why you know everybody gets inspired. నేను ఒకనే కాదు. ఆ, ఇప్పుడు ఒక క్రికెట్ కమెంటేటర్ ఏమన్నాడంటే, క్రికెట్ ఎక్కువ ఎందుకు ఇష్టపడతారు అంటే అసలు యాక్చువల్గా అతను ఏమన్నాడంటే, ఏమీ తెలియని వానికి, అంటే ఏ స్పోర్ట్ తెలియని వానికి if you introduce ten sports కొత్తవి, అందులో క్రికెట్ కూడా ఇంక్లూడ్ అయి ఉంటే గిట్ట he will get more attracted to cricket than any other sport అని చెప్పాడు. సో అట్లాగే మీరు ఒక టెన్ వాయిసెస్ వినిపించి ఆ టెన్ వాయిసెస్లో కిషోర్ కుమార్ వాయిస్ ఉంటే వాయిస్ ఉంటే people will get get attracted more to Kishore the voice than to any other voice. ఎందుకంటే ఆ అది ఉంది ఆ మత్తు, ఆ మ్యాజిక్ తనంటే is a magician, that's it, is a
కశిష్ కశిష్ కశిష్.
Yes yes
magician, no doubt.
Thank you Sudheer. Over to Sai Srinivas Manthani.